ఈరోజు meena rasi ఫలితాలు. ఈరోజు వీరికి గురువు మరియు చంద్రుని యొక్క గ్రహచార స్థితి వలన మంచి ధనలాభం అనేది కలిగి ఉంటుంది. మనశ్శాంతి కలిగి ఉంటారు. సుఖమైన భోజనం, ఆనందమైన జీవనం, గృహానికి సంబంధించినటువంటి వస్తువులు కొనుగోలు చేయుట మరియు ఆభరణాలు కొనుగోలు చేయుట, నగలు, వస్తువులు ఇత్యాది యొక్క వస్తువులు కొనుగోలు చేయుట, గృహ నిర్మాణాల యొక్క కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం, వాహన లాభం, ధనయోగం ఇత్యాది యొక్క ఫలితాలు అనేటివి కలగగలవు. విద్యార్థులకు ఈరోజు మంచి ఫలితాలు ఇచ్చేటువంటి యొక్క రోజు. ఈరోజు ఉద్యోగ ప్రయత్నం అనేది నెరవేరుతుంది. ఉద్యోగంలో మంచి అనుకూలమైనటువంటి యొక్క ఉన్నతమైన స్థితి అనేది మీకు కలగగలదు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహస్థితి బావుగా ఉన్నందున అధికమైనటువంటి ఒక ధనలాభం కలిగి సుఖంగా ఉండగలరు. ఈరోజు విదేశాలలో నివసించే వారికి శుభ ఫలితాల వలన ఏ రంగంలో ఉండని ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్.